కోరుకొండలో శ్రీ లక్ష్మీ నరసింహ కోరుకొండ ప్రెస్ క్లబ్ నూతన కార్యాలయం ఓపెనింగ్ చేసిన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రెస్ క్లబ్ బృందం ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే నిజాన్ని నిర్భయంగా చూపించే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు ఇన్నాళ్లు ప్రెస్ క్లబ్ లేక నానా ఇబ్బందులు పడేవారని ఈ రోజు నూతన కార్యాలయాన్ని మీరు ఏర్పాటు చేసుకోవడం మంచిదేనని ఈ సందర్భంగా ప్రభుత్వం నుండి పూర్తి సహకారంగా లక్ష రూపాయలు సహాయం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహ కోరుకొండ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం తద్వారా ఈ యొక్క ప్రెస్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా రాజానగర్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూటమి ప్రభుత్వం తరఫున జనసేన పార్టీ తరఫున నా శుభాకాంక్షలు తెలియజేస్తాయి ఈ యొక్క కోరుకొండలో ఉన్నటువంటి ప్రజలకు ప్రజలు ప్రక ప్రజల పక్షాన పనిచేస్తూ ప్రజల కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ ప్రజల తరఫున పోరాటాలు చేస్తూ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడినటువంటి ప్రజలకు ఎప్పటిదాకా సరైనటువంటి వారి సొంత భవనం కూడా లేదు ఎక్కడ కూర్చోలో తెలియని పరిస్థితుల్లో ఉందా ఇప్పుడు తాత్కాలికంగా ప్రెస్ ఏర్పాటు చేసుకుని దానికి ఒక తాత్కాలికమైనటువంటి చిన్న భవనాన్ని ఏర్పాటు చేసుకుని ఆఫీస్ పెట్టుకోవడం చాలా సంతోషదగ్గ విషయం అనేది ఈ సందర్భం తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో ప్రభుత్వం తరఫున కూడా ప్రెస్ క్లబ్కి ఒక స్థలాన్ని కేటాయించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భం నేను కూడా అదేవిధంగా ఈ యొక్క ప్రెస్ క్లబ్లో ఉన్న మెంబర్లు అందరూ కూడా గతం నుంచి కూడా ప్రభుత్వం తరఫున ఏ పథకానికి నేర్చుకోకుండా చాలా ఇబ్బందులు పడుతుంది ఏళ్ల తరబడి చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళందరికీ కూడా త్వరలో పక్కా ఇటు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం తరఫున మీకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అలాగే ఈ ప్రెస్ క్లబ్ మరింతగా ప్రజలకి మరిన్ని సేవలు అందించాలని మనసు కోరుకుంటూ ప్రెస్ క్లబ్ అంతా కూడా మెంబర్లు అందరూ కూడా ఒక యూనియన్గా ఉండి ఒక మాట మీద ప్రయాణం చేస్తూ దాంతో అంతా అక్కడ అభివృద్ధికి సహకరించాలని కూర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కూడా కోరుకుంటూ ఈ తాత్కాలికంగా మీరు ఏదైతే ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నారో దీనికి ఇంకా మౌలిక వసతులు అవసరం ఉన్నాయి కాబట్టి నా తరఫున మీ ప్రెస్ लक्षरों पर लगाने का सावधानी लगाओगे आप इस तरह कई से माउलिक सदपैलाप पर देख पड़ा प्रमुख निर्देशन नावों तो साइंग का लक्षरों पर लगा लामना रेप्टोवार्नर जिसका शामिल हो चुका है संबंधित रियल्स में तो ये का प्रेस क्लब रूपराम बोलता है सावकाशित सदस्य मीडियम के लंदर के